అందరికీ నమస్కారం. ముందుగా దేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ మన నవరాత్రి సిరీస్లో భాగంగా మనం ఏడో రోజు అమ్మవారు మహాచండీ దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈవిడ అపార శక్తి మరియు ఉత్సాహం ఈ రూపంలో మనకు ధైర్యాన్ని కలగజేస్తాయి. ఈ రోజు అమ్మవారికి ఎరుపు లేదా ఆరెంజ్ కలర్ వస్త్రాలను సమర్పిస్తారు. ఎరుపు రంగు శక్తికి, ధైర్యానికి చిహ్నాలుగా ఉంటాయి. అలాగే ఆరెంజ్ రంగు వస్తువులు ఉత్సాహాన్ని మరియు ఉజ్జీవనాన్ని మనకు చేకూరుస్తాయి. ఇవాళ అమ్మవారి అలంకరణలో విస్తారమైన దీపాలంకరణ మనం చూస్తాం. అలాగే నైవేద్యంగా లడ్డు మరియు వడపప్పును అమ్మవారికి నివేదిస్తారు. ఆయుర్వేద కోణంలో చూసినట్లయితే ఈ రెండు పదార్థాలు మనకి శక్తినిచ్చే ఆహారాలు. అలాగే మన శరీరం, మనసు ఉత్సాహంగా ఉంచుతాయి. మహాచండీ ఆశీర్వాదంతో మనం శక్తివంతులం అవుదాము. రేపు మన నవరాత్రి సిరీస్లో భాగంగా ఎనిమిదో రోజు సరస్వతీదేవి జ్ఞానప్రద రూపం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ శక్తిని చూపించండి. మీకు ఇష్టమైన శక్తి రంగు ఏది? ఎరుపా లేదా ఆరెంజా? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరుసటి రోజు వీడియో కోసం, అప్డేట్స్ కోసం Ayur sastra deepika ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur sastra deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.